శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో బలవంతపు మతమార్పిడికి క్రిస్టియన్ ప్రముఖుడు ప్రయత్నించాడని విశ్వహిందూ పరిషత్ సభ్యులు ఆరోపించారు. పట్టణంలో జరిగిన క్రిస్టియన్ కుమారుని వివాహ వేడుకలో వినూత్న ఘటన చోటు చేసుకుంది. వితంతువులతో ఆశీర్వాదం ఇప్పించాలనే ఆలోచనతో హిందూ వితంతువులు, వృద్ధ మహిళలను ఆహ్వానించారు. క్రిస్టియన్ ప్రార్థనలు చేసి భోజనం పెట్టి, చీర పెట్టి ఆశీర్వదించేందుకు యత్నిస్తుండగా విశ్వహిందూ పరిషత్ సభ్యులు, అయ్యప్ప స్వాములు అక్కడకు చేరుకుని కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. బలవంతపు మతమార్పిడి చేస్తే ఉపేక్షించేది లేదని విశ్వహిందూ పరిషత్ సభ్యులు అన్నారు. మరోమారు ఇలాంటి ఘటనలకు పూనుకుంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. జై శ్రీరామ్ నినాదాలతో విశ్వహిందూ పరిషత్ సభ్యులు హోరెత్తారు.
రోజు ఇక్కడ గొల్లవీధిలోని చర్చిలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది మతం మార్పిడి సంఘటన అనేసి మేమైతే అనుకుంటున్నాం. మతం మార్చడానికి వాళ్ళకు ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమాన్ని చేశారు అనైతే మేమైతే భావిస్తున్నాం. అయితే ఆ వాళ్ళు ఏదైనా ఇలాంటి కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఒక పెద్ద ప్లేస్ లో, ఖాళీ ప్లేస్ లో చేసుకుని చాలా మంది పేదవాళ్ళకి పిలుచుకొని వాళ్ళు ఏ కార్యక్రమం అయితే చేయాలనుకుంటున్నారో, ఒక చీరలు పంచుకొని ఒక భోజనం పెట్టుకొని ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమం చేసుకుని ఉంటే వాళ్ళకి ఒక హుందాగా ఉండేది, ఒక గౌరవంగా ఉండేది. కానీ ఓన్లీ హైందవ అంటే హిందుత్వాన్ని మాత్రమే టార్గెట్ చేస్తూ హిందూ మహిళలు అందరినీ కాదండి, ప్రతి ఒక్కరిని పిలవలేదు. ఎవరైతే ఈ ముసలి వాళ్ళు ఉన్నారో ముసలి వాళ్ళని, విడో ఆడవాళ్ళని, ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళైతే ఈజీగా ఏమైనా చెప్తే వాళ్ళైతే మనసు కరిగిపోయి మతంలోకి మారిపోతారు. అలాంటి వాళ్ళని మాత్రమే పిలిచి ఏరి కోరి అలాంటి వాళ్ళని పిలిచి, మరి ఇంకా మీరు ఇంకోటి అర్థం చేసుకోవాలి, ఇతర మతస్థులను ఎవరిని పిలవలేదండి, హిందూ మహిళలు మాత్రమే పిలిచారు. హిందూ మహిళలు మాత్రమే పిలిచి ఈ కార్యక్రమాన్ని చర్చిలో చేశారు. ఇప్పుడు ఒక కార్యక్రమం అనేది బయట ఎక్కడో చేస్తే వాళ్ళకి గౌరవప్రదంగా ఉండేది, చర్చిలో ఎందుకు చేశారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఆ హిందూ మహిళలు పిలిచినప్పుడు ఒక గుళ్ళో చేయమనండి, లేదంటే ఒక ఓపెన్ ఏరియాలో చేయమనండి. అలా చేయకుండా చర్చికి పిలిచి ప్రార్థనల పేరిట, స్వస్థత పేరిట పాస్టర్ తోని ప్రార్థనలు చేయించి వాళ్ళ మనసు మార్చి ప్రయత్నం చేశారు, మత మార్పిడికి ప్రయత్నించారు, మత మార్పి మార్పిడికి ప్రయత్నించారు. కాబట్టి వాటిని మేమందరం అడ్డుకోవడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలా ఇలాంటి సంఘటనలు వాళ్ళు మరొకసారి చేయకుండా ఉండాలనేది మా హిందువుల తరపున నేను వాళ్ళకి కోరుకుంటున్నాను. ఇలాంటి సంఘటన మీరు ఎప్పుడూ మరి చేయొద్దు, ఇలాంటి కార్యక్రమం ఏమైనా చేయాలనుకుంటే బయట చేసుకోండి అనేది మా హిందువుల తరపున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. జై.